వరంగల్ జిల్లాలో మేడారం సమీక్షకు హాజరు కాలేకపోయినందుకు సంబంధించిన వివరణలో మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ తన గైర్హాజరు వెనుక వేరే కారణాలు ఉన్నాయని తెలిపారు. మీడియా అడిగిన పొంగులేటి సూర్య వివాదంపై ప్రశ్నలను ఆమె దాటవేశారు. మంత్రిగా తనకున్న పరిధుల్లోనే కార్యక్రమాలను పరిస్థితులకు అనుగుణంగా మార్చుకునే హక్కు ఉందని పేర్కొన్నారు. అత్యవసర పరిస్థితుల కారణంగా సమీక్షకు హాజరు కాలేకపోయానని, తాను రాకపోవడాన్ని ఎవరు ఎలా అనుకున్నా తనకు అభ్యంతరం లేదని స్పష్టం చేశారు.
మీరు నిన్న జరిగిన సమీక్ష
వారు వచ్చింది డిసిసి సెలక్షన్ ఇష్యూలో సెంట్రల్ ఏఐసిసి వాళ్ళు పంపించారు. ఈ యొక్క ప్రెస్ మీట్ కూడా ఆ ఇష్యూ మీద జరుగుతూ ఉంది. మీరు అడిగేదానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. అందుకే నేను దాని మీద కామెంట్ చేయదలుచుకున్నాను.
మీరు నిన్న జరిగిన సమీక్ష సమావేశానికి కూడా హాజరు కాలేదు. అది కొంత చర్చ జరిగింది ప్రజల్లో. మీ సొంత శాఖ.
మాకు కొన్ని మంత్రులం అన్నప్పుడు టైం మీద వేరే ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మేము క్యాన్సిల్ చేసుకునే హక్కు మాకు ఉంది. నాకు వేరే అర్జెంట్ పని పడింది కాబట్టి నేను క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. దాని మీద వాళ్ళు ఏమనుకున్నా కూడా నాకేం అభ్యంతరం లేదు.
Thank you. Thank you very much.
ఇప్పుడే వారు చెప్పారు, వారు వచ్చింది డిసిసి సెలక్షన్ ఇష్యూలో సెంట్రల్.